తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వివాహేతర సంబంధాలు ఊహించని నేరాలకు దారితీస్తున్నాయి సమాజంలో. విచ్చలవిడిగా చాలామంది విచ్చలవిడిగా వివాహేతర సంబంధాల్ని కొనసాగించడంతో కుటుంబాల్ని నాశనం చేసుకుంటున్నారు. చాలా కేసులు చూస్తున్నాం. కొందరు భర్తల్ని చంపడానికి భార్యలు ప్రియులతో కలిసి స్కెచ్లు వేస్తున్నారు, హత్యలు చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. హైదరాబాద్తో పాటు అనేక చోట్ల చూసాం, ఆఖరికి కన్న బిడ్డల్ని పిల్లల్ని కూడా చంపేస్తున్నారు. అటువంటిదే ఈ సంఘటన కూడా. ఇది కరీంనగర్ జిల్లా peddapalli లో వెలుగులోకి వచ్చింది. భర్తతో భర్త ఊరెళ్ళిపోయిన తర్వాత ఒక భార్య తన ప్రియుడిని ఇంటికి పిలిపించుకొని వివాహేతర సంబంధం పెట్టుకుంది. అతనితో ఇంటికి పిలిపించుకొని అతనితో కలిసున్న సమయంలో గ్రామస్తులు ఈ అంశాన్ని గమనించారు. ఇద్దరికీ పెళ్ళైంది. వాళ్ళిద్దరూ గమనించి ఆ మహిళని ఇంటిని చుట్టుముట్టి కొందరు వ్యక్తులు వాళ్ళిద్దరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని రోడ్డుపైకి లాక్కొచ్చారు. రోడ్డుపైకి లాక్కొచ్చి అర్ధరాత్రే, నిన్న రాత్రి జరిగింది ఈ ఉదంతం. అర్ధరాత్రే ఇంటి బయట ఇంటి బయట ఉన్న ఒక స్తంభానికి కట్టేసి వాళ్ళని అక్కడే నిలదీస్తూ వాళ్ళ పరువు తీసే ప్రయత్నం చేశారు. నిజానికి వివాహేతర సంబంధాలు అనేవి నిజానికి సమాజంలో క్షమించరాని అంశం. వివాహేతర సంబంధాలతో నేరాలు పెరుగుతాయి, ముఖ్యంగా నేరాలు పెరుగుతాయి. ప్రియుడిని చంపడానికి ప్రియురాలు, లేకపోతే భర్తని చంపడానికి భార్య, ఇట్లా అనేక కేసులు రోజు చూస్తూనే ఉన్నాం. అన్యం పుణ్యం వెరగని ఇద్దరి పిల్లల్ని కూడా చంపేస్తారు. మన హైదరాబాద్ శివారులో చూసాం ఒక సంఘటన. ఇద్దరు పసిబిడ్డల్ని చంపేసింది ఒక మహిళ, ప్రియుడితో కలిసి భర్తను చంపడానికి కూడా కుట్ర చేసింది, చేసి దొరికిపోయింది. ఆ ఉదంతాన్ని మర్చిపోకముందే ప్రస్తుతం peddapalli జిల్లాలో ప్రస్తుతం peddapalli జిల్లాలో ఈ సంఘటన వెలుగు చూసింది. పల్లి జిల్లా సుల్తానాబాద్లోని అశోక్ నగర్లో జరిగింది ఈ సంఘటన. అతని భూపాలపల్లి జిల్లా జిల్లా దమ్మన్నపేట గ్రామానికి చెందిన స్వామి అనే ఒక వ్యక్తితో ఫేస్బుక్ ద్వారా ఒక మహిళ, ఈ సుల్తానాబాద్కు సంబంధించిన ఒక మహిళ పరిచయం పెంచుకుంది. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. స్వామితో కొంతకాలంగా ఆమె ఆ సీక్రెట్ అనుబంధాన్ని కొనసాగిస్తుంది. అయితే ఈ విషయం భర్తకు తెలియదు. భర్త బయటికెళ్ళి ఉద్యోగం చేస్తాడు, అతను బయటికెళ్ళి పని చేసుకుంటాడు. అయితే నిన్న రాత్రి భర్త ఇంట్లో లేని సమయంలో ఫేస్బుక్లో ప్రియుణ్ణి రమ్మని చెప్పి రహస్యంగా అతని ఆమె ఇంట్లోనే అతనితో కలిసే ప్రయత్నం చేసింది. ఈ విషయాన్ని స్థానికులు కొంతగా, అంటే గ్రామీణ ప్రాంతం కావడంతో ఆ ఇంట్లో ఏం జరుగుతుందో చుట్టుపక్కల ఉండే గ్రామస్తులంతా గమనిస్తూ వచ్చారు. భర్త లేని సమయంలో ఈమె ప్రవర్తన సరిగ్గా లేదంటూ కొందరు ఆ ఇంటిపైన దాడి చేసి, భర్త హైదరాబాద్కు వెళ్ళాడని తెలుస్తుంది. దీంతో ఇంటిపైన దాడి చేసి ఆ గ్రామస్తులందరూ కలిసి ఆ ప్రియుని స్వామిని, స్వామితో పాటు ఆ మహిళను కూడా పట్టుకున్నారు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అర్ధరాత్రి ఇంట్లో వాళ్ళిద్దరూ ఏకాంతంగా ఉన్న సమయంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వాళ్ళని తీసుకొచ్చి బయట ఉన్న స్తంభానికి కట్టేశారు. ఆ తర్వాత చితకబాదారు, ఓ బోరింగ్ కట్టేసి దేహశుద్ధి చేశారు. తర్వాత పోలీసులకు అప్పగించారు. అయితే పోలీసులు ప్రస్తుతానికి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. అంతకుమించి చేసేది ఏమీ లేదు. ఇందులో కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు సుల్తానాబాద్ పోలీసులు. ప్రస్తుతం సుల్తానాబాద్లో జరిగిన ఈ ఉదంతం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తుంది. అయితే మహిళ తను తప్పు చేసినట్టుగా అంగీకరించి ఒక మహిళని ఇలా రోడ్డు మీదకు తీసుకొచ్చి లాగటం కూడా కొంత అమానవీయ సంఘటన అని చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే వ్యక్తిగత సంబంధాల విషయంలో చర్చలతో ఇటువంటి సమస్యను పరిష్కరించాలి. కానీ సుల్తానాబాద్లో అలా జరగలేదు. స్క్రీన్ పైన మనం వీడియో చూస్తున్నాం. ఈ వీడియో చూస్తుంటే నిజంగా మానవతావాదులైతే దీన్ని వ్యతిరేకిస్తారు, ఇటువంటి విధానాల్ని. మానవతావాదులైతే ఈ ఇటువంటి సంఘటన వ్యతిరేకిస్తారు. గ్రామస్తులకు కొంత కోపంగా కనిపించవచ్చు, గ్రామస్తులు కొంత ఆవేశంగా ఈ నిర్ణయం తీసుకోవచ్చు. కానీ ఈ వీడియోని తీసి కొందరు వ్యక్తులు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. వైరల్ చేయడంతో ఈ మహిళ ఆ ఆ వ్యక్తి ఇద్దరు, అందుకనే ఆ ఇద్దరు తీవ్రమైన మనోవేదనకు గురవుతారనే చర్చ కూడా జరుగుతుంది. మొత్తానికి పోలీసులు మాత్రం ఈ కేసులో కలగజేసుకున్నారు. సుల్తానాబాద్లో పోలీసులు కేసులో కలగజేసుకొని వాళ్ళిద్దరిని స్టేషన్కి తీసుకెళ్లి వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. వివాహేతర సంబంధాల వల్ల నేరాలు పెరుగుతాయి, హత్యల వరకు దారితీస్తాయి, కాపురాలు కూలిపోతాయి, ఆఖరికి పిల్లల్ని కూడా చంపిన ఉదంతాలు చాలా ఉన్నాయి. అనేక ఉదంతాలు మనం చూస్తున్నాం. ఎన్సీఆర్బి రిపోర్ట్స్ ప్రకారం కూడా ఇటువంటి అక్రమ సంబంధాలతో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కోట్లకు కోట్లు ఆస్తులున్న వాళ్ళు కూడా ఈ వివాహేతర సంబంధాల బారిన పడి తమ జీవితాల్ని, కుటుంబాల్ని, పిల్లల్ని సర్వనాశనం చేసుకున్న సందర్భాలు అనేకమున్నాయి. వివాహేతర సంబంధాల పట్ల కొంచెం అంటే భర్త లేని సమయంలోనో లేకపోతే ఏదో వీక్ పాయింట్లోనో, ఎందుకంటే సాధారణంగా ఈ స్వామి లాంటి వ్యక్తులు సోషల్ మీడియా సోషల్ మీడియా ముఖ్యంగా ఈ వివాహేతర సంబంధాలకి సోషల్ మీడియా అతిపెద్ద కారణమవుతుంది. ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వీటి ద్వారా కొత్త వ్యక్తుల్ని, స్ట్రేంజర్స్ని పరిచయాలు పెంచుకొని వాళ్లతో స్నేహం చేసి, రహస్యంగా స్నేహాలు చేసి ఆఖరికి కుటుంబాల్ని నాశనం చేసుకుంటున్నాం. పురుషులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. మనం ఈ సీన్లో చూడొచ్చు, సుల్తానాబాద్లో జరిగిన ఈ సంఘటనలో మనం రెండు పార్శ్వాల్ని గమనించాలి. ఇక్కడ ఒకటి, స్వామి, ఆయనకు కూడా పెళ్ళైంది, ఆయన భూపాలపల్లికి సంబంధించిన వ్యక్తి. స్వామి జీవితం కూడా ఇక్కడ నాశనమైందని చెప్పారు. మరో మహిళతో కలిపి ఆమెని అతన్ని ఒక స్తంభాన్ని కట్టేయడం అంటే ఆయన భార్య కానీ అతని తల్లి కానీ పిల్లలు కానీ చూస్తుంటే అతనికి సొంత ఊర్లో ఉన్న గౌరవం కాస్త రోడ్డున పడిందని చెప్పాలి. అతని జీవితం నాశనమైందని చెప్పాలి. అట్ the same time ఈ మహిళ సొంత ఊర్లో, సొంత సుల్తానాబాద్లోని అశోక్ నగర్లో ఈ మహిళ తను అనుకోకుండా ఈ సంబంధంలోకి వచ్చి తెలియకుండా ఒక అట్రాక్షన్కు గురయ్యి తెలియని వయసులో జీవితాన్ని నాశనం చేసుకుందని చెప్పాలి. ఇటువంటి వివాహేతర సంబంధాన్ని ఖచ్చితంగా వ్యతిరేకించాలి. ముఖ్యంగా ఇటువంటి వివాహేతర సంబంధాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి. నిజానికి వివాహేతర సంబంధాల పట్ల అవగాహన కల్పించాల్సిన బాధ్యత కుటుంబ పెద్దలకు ఉంటుంది. కుటుంబ పెద్దలు పెద్దలు కూడా ఇటువంటి దారి తప్పుతున్న వాళ్ళని గమనించాలి, ఎప్పటికప్పుడు సర్ది చెప్పాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఎందుకంటే ఇటువంటి సంబంధాలతో ముఖ్యంగా మన పిల్లలు, మీకు పుట్టిన పిల్లలు దెబ్బతింటారు, వాళ్ళ జీవితాలు పాడవుతాయి. ఒక్కసారి వివాహేతర సంబంధంతో తల్లో తండ్రో పోలీసులకు లేకపోతే గ్రామస్తులకు దొరికిపోతే వాళ్ళ పిల్లలు ఆ ఊళ్ళో తలెత్తుకొని బతకలేని పరిస్థితి ఉంటుంది. ఆ పిల్లలకి గౌరవం పోతుంది, ఆ పిల్లలకి స్కూల్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది. దయచేసి మీ పిల్లలను దృష్టిలో పెట్టుకొని, మీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, మీ పిల్లల జీవితాలను దృష్టిలో పెట్టుకొని ఎటువంటి సంబంధాల వైపు వెళ్ళొద్దని ఒక సలహా ఇది నిజంగా. ఎందుకంటే నేరాలను ఒక్కసారి చూస్తే, జాతీయ స్థాయిలో నమోదవుతున్న నేరాలను ఒకసారి చూస్తే చాలా హత్యలు కేవలం వివాహేతర సంబంధాల వల్లే జరుగుతున్నాయి. అంతేకాదు పిల్లల మానసిక ఆత్మస్థైర్యం దెబ్బతినడానికి కారణం కూడా తల్లిదండ్రుల తప్పుడు ప్రవర్తనలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాదు మీ పిల్లలు కూడా ఇటువంటి తప్పుడు మార్గాలకు ఆకర్షితులయ్యే ప్రమాదం ఉంటుంది. అది వాళ్ళ జీవితాల్ని ఊహించని ప్రమాదపు దారుల వైపు మళ్లిస్తుంది. దయచేసి వివాహేతర సంబంధాలపైన కాస్త అవగాహన పెంచుకోండి. వివాహేతర సంబంధాల జోలికి వెళ్లకుండా అటువంటి వాటిని కట్టడి చేసి అటువంటి వాటి పట్ల దూరంగా ఉండటం బెటర్ అనేది మేమిస్తున్న సలహా. మీరేమనుకుంటున్నారు? నిజంగా ఈ వీళ్ళిద్దరూ దొరకటం అనేది ఇక్కడ పాయింట్ కాదు, ఇటువంటి సంబంధాలు జీవితాన్ని పాడు చేస్తాయన్న ఉద్దేశంతో మాత్రమే మేము ఈ వీడియో చేశాం. మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. దయచేసి వివాహేతర సంబంధాలతో ఇలా దొరికిన వాళ్ళని రోడ్డుకి వీడ్ ఈడ్చి వాళ్ళ జీ వాళ్ళ వీడియోలు తీసి సోషల్ మీడియాలో వైరల్ చేసి ఇలా చెట్లకో స్తంభాలకో బోర్లకో కట్టేసి దయచేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేయొద్దని నేను గ్రామస్తులకు కావచ్చు, లేకపోతే ఆ పెద్దలకు కావచ్చు, ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళకు కావచ్చు నేను ఇస్తున్న సలహా. ఎందుకంటే దయచేసి వివాహేతర సంబంధాల పట్ల కౌన్సిలింగ్ ఇవ్వండి, కానీ వాళ్ళ పరువు తీయడానికి మాత్రం ప్రవర్తించొద్దు. మీరేమనుకుంటున్నారు? విఘ్నులుగా ఆలోచించండి, చదువుకున్న వాళ్ళగా ఆలోచించండి. దయచేసి పనికిరాని కామెంట్స్ అయితే చేయొద్దు. విఘ్నులుగా ఆలోచించి ఒక జ్ఞానం ఉన్న వ్యక్తులుగా ఈ వీడియో కింద కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. చూస్తూనే ఉండండి Suman T V, Suman T V live for live updates.